ఓం నమ శివాయ అండి. అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. మహాశివరాత్రి రోజు ఎటువంటి నియమాలు పాటించాలో, ఉపవాసం ఎలా ఉండాలో, ఉపవాసం అంటే ఏమిటి అనేది ఈరోజైతే మనం తెలుసుకుందామండి. ఉపవాసం ఉండేటప్పుడు ఈ మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందామండి. ఇప్పుడు మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండాలి అంటే ఖచ్చితంగా తలస్నానం అనేది చేయాలి. తల అంటు స్నానం చేయకూడదు. తలస్నానం అంటే ఏమిటి, తలంటు స్నానం అంటే ఏమిటి అని అయితే అనుకుంటున్నారా? తలపైన నీళ్లు పోసుకోవడాన్ని తలస్నానం అంటారు. తలంటు స్నానం అంటే తలకు నూనె రాసుకొని షాంపూలేసి రుద్దుకుంటూ కుంకుడుకాయ రసంతో తలస్నానం చేయడము, సోపులు పెట్టి అలా స్నానం చేయడాన్ని తలంటు స్నానం అంటారు. తలంటు స్నానం అంటారు కదా, అది అలా చేయకూడదు. శివరాత్రి రోజు ఎవరు తలంటు స్నానం చేయకూడదు. కేవలం తలపైన నీళ్లు పోసుకోవాలి. మనం కోనలకి అలా వెళ్ళినప్పుడు ఎలా చేస్తామండి? మనం సోపులు షాంపులు ఇవన్నీ పెట్టం కదా, తలపైన మాత్రమే నీళ్ళు పోసుకుంటాం. అదే మహాపుణ్య ఫలాన్ని అనేది ఇస్తారు ఆ శివయ్య తండ్రి. అలా మాత్రమే ఇంట్లో అయినా సరే తలపైన నీళ్లు పోసుకొని చేయాలి. షాంపూలతో అయితే చేయకూడదండి మహాశివరాత్రి రోజు. ఇక ఉపవాసం ఉండేవాళ్ళు ఎవరైనా సరే సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఉపవాసం అంటే ఏమిటి? ఉడికించినవి కాకుండా కేవలం పాలు, పండ్లు, ఇక మనము మొలకలు కట్టుంటాం కదా విత్తనాలు అనేది, అవి కూడా తీసుకోవచ్చు. ఇలా మాత్రమే ఉపవాసం అనేది చేయాలి. శివరాత్రి రోజు ఎవరైనా సరే కఠినంగా ఉపవాసం ఉండకూడదండి. ఏవైనా సరే పాలు, పండ్లు అవి తీసుకుంటూ భగవంతుని నామస్మరణతో చేయాలి అని మన పెద్దవాళ్ళు శాస్త్రాల్లో కూడా తెలియజేశారు. అలాగే మహాశివరాత్రి రోజు కఠిన ఉపవాసం చేయకూడదు. ఇలా అనేది ఆహారం తీసుకుంటూ చేయాలి, భగవంతుని నామస్మరణ చేస్తూ. చిన్నపిల్లలు చేయవలసిన అవసరం అయితే ఉండదు. అలాగే ముసలి వాళ్ళు కానీ, అనారోగ్యంతో ఉన్నప్పుడు కానీ, బాలింతలు కానీ ఉపవాసం అనేది చేయపడలేదు. స్వామివారి నామస్మరణ చేస్తూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉన్నాము అంటే ఉపవాసం ఉన్నంత ఫలితం అనేది కలుగుతుందండి.
ఉపవాసం అంటే శివుని మనసుకు దగ్గరగా ఉండడం కదా. ఉపవాసం చేసేవాళ్ళు ఎవరైనా సరే పాలు, పండ్లు మాత్రమే తీసుకుంటూ ఉపవాసం ఉండాలి. శివనామస్మరణ చేసుకుంటూ ఉండాలండి. అలాగే గర్భవతులు కూడా స్వామివారి నామస్మరణ చేస్తే చాలా మంచి అనేది జరుగుతుంది. శివనామస్మరణ చేయడం వల్ల చాలా పుణ్యఫలాన్ని అనేది కలగజేస్తారండి మనకి ఆ పరమేశ్వరులు. అన్నిటికంటే ప్రాముఖ్యతమైనది మహాశివరాత్రి రోజు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు వీలైనంత వరకు మనకి నామస్మరణ అనేది చేశాము అంటే జపిస్తూ లేదా శ్రీ శివాయ నమః అనే మంత్రాన్ని ఈ పంచాక్షరి మంత్రాలు అనేది జపిస్తూ ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలకు అనేది ప్రాప్తి కలుగుతుందండి. అలాగే శివరాత్రి రోజు జాగరణ చేయడము అంటేనే అర్థం ఏమిటంటే మన ఇంద్రియాల నుండి మేల్కొని ఉండడం అని అర్థం. రాత్రంతా మేల్కొని ఏదో సినిమాలు చూస్తూ వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఇరుగు పొరుగు గురించి అనేది మాట్లాడుకోవడం అనేది ఇలాగా ఉపవాస ఫలితం అనేది మనకి ఈ జాగరణ అనే ఫలితాలు మనకి కలగవండి. అంతా చేసి కూడా వృధా అయిపోతుంది. అలా కాకుండా విందు వినోదాలతో అలా చేయకుండా ఒక శివాలయంలో అనేది మనకి శివనామస్మరణ చేసుకుంటూ శివ అభిషేకాలు అనేది చూస్తూ రాత్రంతా భజనలతో రాత్రి మేల్కొని ఉండటాన్ని జాగరణ అని అంటారు. వీలు కాని సమయంలో మన ఇంట్లో అయినా సరే ఆ భగవంతుని సన్నిధిలో కూర్చొని శివనామస్మరణ చేసుకుంటూ లేదు దైవ ఆరాధనకి సంబంధించిన సినిమాలు అనేది చూస్తూ దైవ ఆరాధనతో అనేది కాలం గడిపాము అంటే ఆ రాత్రి అంతా జాగరణ చేసిన పుణ్య ఫలితాన్ని అనేది మనకి ఆ మహాపుణ్య ఫలం అనేది కలుగుతుంది. అలాగే తెల్లవారుజామున శివరాత్రి అయిపోయిన మళ్ళీ ఉదయం అనేది స్నానాలు అనేది పూర్తి చేసుకొని ఆ స్వామివారి పూజ, స్వామివారి దర్శనం అనేది చేసిన తరువాత సాత్విక ఆహారము అనేది భుజించాము అంటే స్వామి ప్రసాదాన్ని ఆరగించిన తర్వాత అప్పుడు మనకి ఆ మహాశివరాత్రి రోజు స్నాన ఫలితము, జప ఫలితము, జాగరణ ఫలితము అనేది ఆ మహాపుణ్యం అనేది కలుగుతుందండి. ఓం నమ శివాయ. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.